మహాపురుషులను స్మరిస్తూ బహుజన మహా మహనీయుల జాతర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు రామ్జీ గౌతమ్ గారు ఎంపీ లో, మరి అదేవిధంగా స్టేట్ కోఆర్డినేటర్స్, నాతో పాటు రాష్ట్ర జనరల్ సెక్రటరీలు, సెక్రటరీస్, ఈసీ మెంబర్లకు పేరు పేరున జై భీమ్ తెలుపుతూ ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేసుకుంటున్న మన అందరం వాస్తవంగా ఎటువైపు ప్రయాణం, మహనీయులు మహనీయుల జాతర చేసుకుంటున్నాం. ఇక్కడ నుంచి మనం మొదలు పెట్టుకోవాల్సినటువంటి అంశాలు మిత్రులారా. మరి భారతదేశానికి మహాత్మా జ్యోతిరావు పూలే చదువు తీసుకొచ్చిండు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా మనకు హక్కులు కల్పించిండు. మరి కాన్షీరామ్ గారు ఈ దేశంలో మనం కూడా పాలకులంగం అవుతాం, మనం కూడా పాలకులం అవుతాం అని చెప్పి చెప్పినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు మాన్యవార్ కాన్షీరామ్ గారు. మరి దేశంలో ఒకే కులాల వాళ్ళు పరిపాలన చేస్తున్నటువంటి క్రమంలో, ఒకే కులాల వాళ్ళ అగ్రవర్ణ కులాలే పరిపాలన చేస్తున్నటువంటి క్రమంలో మాన్యులు కాన్షీరామ్ గారు బహుజనుల తరపున, అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం కులాల తరపున బహుజన్ సమాజ్ పార్టీని నిర్మాణం చేసి సోదరి కుమారి మాయావతి గారిని ముఖ్యమంత్రి చేసిన ఘనత కాన్షీరామ్ గారికి దక్కిందనే విషయాన్ని మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరికి అర్థం కాలేదు, ఒక మాన్యులు కాన్షీరామ్ గారికి తప్ప. కాన్షీరామ్ గారికి అర్థమైంది, రాజ్యం వచ్చింది. కాన్షీరామ్ గారికి అర్థం కాలేదు, అడక తింటున్నాం ఇప్పటికీ. మనం ఎటువైపు పోతున్నాం? ఒక నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మాల మాదిగల ఓట్లు నలభై ఐదు వేల ఓట్లు ఉన్నాయి మిత్రులారా. ఎమ్మెల్యే ఎవరైతారు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. అగ్రవర్ణ కులాల పార్టీల కింద బానిసలుగా పనిచేస్తున్నటువంటి మీరందరూ ఒకసారి సిగ్గు శరం తెచ్చుకోవాలి. ఎన్ని రోజులు ఊడిగం చేస్తాము ఒక్కసారి ఆలోచన చేయండి. బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన మనం ఈ స్టేజ్ మీద మాట్లాడే శక్తి సామర్థ్యాలు వచ్చినాయి మనకు. రేపు బీజేపీ ఆయన అంటున్న నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగం మారుస్తా అంటున్నాడు. మరి మనం ఎటువైపు? ఈ ప్రాంతంలో రిజర్వేషన్ మీద గెలిచినటువంటి దాదాపు భారతదేశంలో నూట ఇరవై మంది ఎంపీలు ఉన్నారు. బీజేపీ అయినా నేను రాజ్యాంగం మారుస్తా అంటే వాడు ఎట్లా ఎంపీ అవుతాడు? మరి ఒక్క ప్రెస్ మీట్ అన్న పెట్టి మాట్లాడుతున్నారా వీళ్ళంతా? ఈ బహుజనుల తరఫున మాట్లాడేటువంటి ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ సోదరి కుమారి మాయావతి గారు అనే విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి.
ఓట్లు అధికంగా ఉన్నాయి, అధికారం ఎందుకు లేదు? మనం కలవలేకపోతున్నాం. మనల్ని మనము మన ఇంట్లోనే మన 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 ఒక్క ఇంట్లోనే రెండు రాజకీయాలు చేస్తున్నాం. ఒక ఆగ్ర ఆగ్రవర్ణ కులాలతోని, ఒకటేమో బహుజన సమాజ్ పార్టీతోని. మరి ఎట్లా ఎట్లా సాధ్యమవుతుంది? మాన్యులు కాన్సీరామ్ గారు అన్నారు, చెంచాలు ఉన్నారు, జాగ్రత్త, వాళ్ళ ద్వారా చాలా జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు మనల్ని, అవన్నీ గమనించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఎన్నో సందర్భాల్లో మాన్యులు కాన్సీరామ్ గారు చెప్పడం జరిగింది మిత్రులారా. మరి మనం మనము వాస్తవంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా రాజ్యాంగం ద్వారా ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం. మరి అదే బీజేపీ అయినా రాజ్యాంగం మారిస్తే ఎట్లా, ఎక్కడి నుంచి ఉంటాం మనం, ఎక్కడ పోతాం మనం, ఎటువైపు మనం? అంబేద్కర్ పుణ్యాన ఒక డెబ్బై ఏళ్ళు హాయిగా బతికినాం. మరి మన పిల్లల భవిష్యత్తు ఎటువైపు పోతుంది? మన గ్రామాల్లో ఇప్పటికీ పిల్లలు ఎడ్యుకేషన్ లేదు, ఎడ్యుకేషన్ అవుట్ అయిపోయింది, సెల్ ఫోన్లో ఉన్నారు మన పిల్లలంతా. మరి ఎటు మనం ఏం చేస్తున్నాం? ఎడ్యుకేషన్, ఫ్రీ ఎడ్యుకేషన్ లేదు మనకు, లక్షలు పెట్టి చదివించే శక్తి సామర్థ్యాలు లేవు మన సమాజానికి. వాడు ఆ కాసో కూసో టెన్త్ క్లాస్ వరకు వస్తాడు, టెన్త్ నుంచి ఏదో ఒక పని చేసుకొని పోతున్నాడు, లేదా సెల్ ఫోన్లో ఉంటున్నాడు. దీన్ని మార్పు చేయాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, అధికారం, political power is the master key. అది ఒకటి మీరు మన ఓట్లు ఉన్నాయి, అధికారం వైపు రమ్మని చెప్పడం జరిగింది మిత్రులారా. మన ఓట్లు వాళ్ళకేసి వాళ్ళతోని మనం ఆడుకుంటున్నాం, మన ఓట్లు వాళ్ళకేస్తున్నాం, వాళ్ళతోని మనం ఆడుకుంటున్నాం. నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మొన్ననే మొన్ననే కాంగ్రెస్ లో ఉండేటోళ్ళు టీఆర్ఎస్ లోకి వస్తారు, టీఆర్ఎస్ లో ఉండేటోళ్ళు కాంగ్రెస్ లోకి వస్తారు. అరే ఏంది బాయ్ ఇది? ఒకసారి ఆలోచన చేయమా మనం? వాళ్ళు వాళ్ళు మారి ఒకసారి కూచుకుల్ల దామోదర్ రెడ్డి అనే ఎంఏ ఎమ్మెల్సీ గారు నాలుగు సార్లు ఓడిపోయిండు, ఐదోసారి ఎమ్మెల్యే గెలిచిండు. నాలుగు సార్లు ఓడిపోయి ఎంఏ ప్రతి ఎలక్షన్లో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఎట్లా సాధ్యమైతుంది? ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయా డబ్బులు? ఎవరి డబ్బులు అవి? ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నా. మన ఓట్లతో వాళ్ళు గద్దె ఎక్కుతుండ్రు, గద్దెక్కి రియల్ ఎస్టేట్ ఏవేవో రకరకాల కాంట్రాక్టర్స్ చేసుకొని వాళ్ళు బతుకుతుండ్రు. మన సమాజం అంతా అడకతినే సమాజంగా తయారైందని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నా. జై భీమ్, జై భారత్.
అన్నకు ప్రత్యేకంగా ఈ సభ తరపున జైభీం తెలియజేస్తూ.